నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా political editor, political analyst Katta Karthik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, పవన్ కళ్యాణ్కి ప్రాణహాని ఉంది అని ప్రతి ఒక్కరూ భావించి భయపడుతున్న సమయంలో ఈ విధంగా తన సెక్యూరిటీ సిబ్బందిలో తనకి కాపలాగా రక్షణగా ఉండాల్సిన సిబ్బందిలోనే ఒక ఫేక్ పోలీసు వచ్చాడు అనేది చాలా భయాందోళనకు గురి చేస్తుంది. ఏంటి, ఎలా చూడాలి?
ఎవరో ఒక వ్యక్తి ఐపీఎస్ బ్యాడ్జి పెట్టుకొని కాకి చొక్కా వేసుకొని పవన్ కళ్యాణ్కున్న why plus category security కళ్ళు కప్పి వాళ్ళ మధ్యలోకి వెళ్ళగలిగాడు అంటే ఇది నిజంగా నమ్మటానికి కూడా కొంత వింతగా అనిపిస్తుంది,
ఎస్,
నమ్మలేక విషయంగా కనపడతాం.
అవును.
ఇప్పుడు ఆ ప్లేస్లో అక్కడ నక్సలైట్ ఉంటే, ఒక తీవ్రవాది ఉంటే, ఒక ఎర్రచందనం స్మగ్లర్ ఉంటే, అక్రమ బియ్యం రవాణా చేస్తున్న మాఫియాకి సంబంధించిన వ్యక్తి ఉంటే పవన్ కళ్యాణ్కి ఎంత ప్రాణహాని? పవన్ కళ్యాణ్ని ఒక టైంలో బెయిల్ బ్యాచ్ వెంట పడింది అని పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్పాడు.
అవును.
పవన్ కళ్యాణ్కి ప్రాణహాని ఉంది. రెండోది, అది చాలా సెన్సిటివ్ ఏరియా. పార్వతీపురం జిల్లా మన్యం గ్రామం, మన్యం అనేటువంటిది చాలా సెన్సిటివ్ ఏరియా. అక్కడ నక్సలైట్ ప్రభావం ఎక్కువ. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఆ ఏరియాలో చనిపోయారు నక్సలైట్ల చంపడం ఫలితంగా. అందులోనూ పవన్ కళ్యాణ్ అంటే ఈ మధ్య కాలంలో చాలా మందికి గిట్టడం లేదు. ఎందుకంటే ఆయన ఎర్రచందనం స్మగ్లర్ల మీద చాలా సీరియస్ సీరియస్గా రియాక్ట్ అవుతున్నారు. అటవీ సంపదని కాపాడే దానికోసం వాళ్ళ ఆటలు కట్టేస్తున్నారు. అక్రమ బియ్యం రవాణా చేస్తుండగా రెడీ హ్యాండ్గా పట్టుకొని సీ the ship అని చెప్పేసి ఒక డైలాగు ఎంత వైరల్ అయిందో మనందరికీ తెలుసు.
అవును.
కాబట్టి ఇవాళ కాకి అది కాకినాడ పోర్టు వ్యవహారం కూడా బయటకు వచ్చింది కేవలం ఆయన ఆ షిప్ మీద అక్రమ బియ్యాన్ని పట్టుకోవటం వల్ల. కాబట్టి ఇవన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న సమయంలో పవన్ కళ్యాణ్ చూసి జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ శ్రేణులు కానీ భయపడుతున్న క్రమంలో ఇప్పుడు, ఎందుకంటే టెక్నికల్గా కూడా వైసీపీ కంటే జనసేన పెద్ద పార్టీ. ఎందుకంటే వైసీపీకి పదకొండు సీట్లు ఉంటే జనసేనకి ఇరవై ఒక్క ఎమ్మెల్యే సీట్లు ఉన్నాయి. మీరు అనొచ్చు, అదేంటండి వైసీపీకి నలభై శాతం ఓట్ బ్యాంక్ ఉంది, జనసేనకి అంత లేదు కదా అని.
అవును.
కానీ వైసీపీకి వచ్చిన నలభై శాతం ఓటు బ్యాంకు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తూ వచ్చిన ఓటు బ్యాంకు, జనసేనకు వచ్చిన ఓటు బ్యాంకు కేవలం ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో పోటీ చేస్తూ వచ్చిన ఓటు బ్యాంకు.
అవును.
అది ఇది క్యాలిక్యులేట్ చేయొద్దు, సీట్లు క్యాలిక్యులేట్ చేయండి. టెక్నికల్గా సీట్లు క్యాలిక్యులేట్ చేస్తున్నప్పుడు అసెంబ్లీలో బలాబలాలుగా చూసినప్పుడు జనసేన వైసీపీకి అంత పెద్ద పార్టీ. రేపు జనసేన ఎంత ఎదిగితే వైసీపీకి అంత ఇబ్బంది. కాబట్టి పవన్ కళ్యాణ్ని శత్రువుగా చూస్తున్నటువంటి క్రమంలో ఫ్యాక్షనిస్టులు, మాఫియాలు, బ్లేడ్ బ్యాచ్లు ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ వెంటపడి ఏదో రకంగా ప్రాణాన్ని తలపెట్టే అవకాశం ఉందని పవన్ కళ్యాణ్ అభిమానులు భావిస్తున్నటువంటి సమయంలో ఇలాంటి ఎవరో ఒక వ్యక్తి ఐపీఎస్ బ్యాడ్జీ పెట్టుకొని ఈ వీళ్ళని మాయ కూడా చేసి, ఎవరు పవన్ కళ్యాణ్ సెక్యూరిటీని మాయ చేసి పవన్ కళ్యాణ్ దగ్గరికి రాగలిగాడంటే నిజంగా ఇది ఆశ్చర్యకరమైన విషయం. పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ గురించి రివ్యూ జరగాల్సిన సమయం ఇది.
సో అంటే మీరు అంటున్నారు ఓకే, ఒక ఐపీఎస్ అధికారి స్థాయిలోకి ఒక పర్సన్ ఎంటర్ అయ్యారు అంటే అక్కడ సెక్యూరిటీ సిబ్బందికి ఇంత కూడా అనుమానం రాలేదా? ఎందుకంటే ఒక పోలీస్ అధికారి నడక, మాట తీరు, వ్యవహార శైలి ఇవన్నీ కామన్ మ్యాన్ కంటే భిన్నంగా ఉంటాయి. ఇట్టే మనం పసిగట్టచ్చు పోలీస్ వాసన. ఎందుకు వీళ్ళందరూ ఇంత నెగ్లెక్ట్ చేశారు?
యాక్చువల్గా నేను కనుక్కోవడం అంటూ అక్కడ చెక్ పోస్ట్ దగ్గర ఎస్ఐఎస్ఐ అధికారి సెక్యూరిటీ కాశారు, పాస్ ఉన్న వాళ్ళని ఎలవ్ చేశారు, చాలా పకడ్బందీగానే చేశారు. కానీ ఇతను ఐపీఎస్ బ్యాడ్జ్ పెట్టుకోవటం ఇక్కడ వీళ్ళకి అంటే ఊహించలేదు. ఐపీఎస్ బ్యాడ్జ్ పెట్టుకుని ఎవరు అనామకుడు వస్తాడు అన్న విషయం ఎవరి మైండ్లో లేదు. ఆ మైండ్లో లేకపోతే ఇతనికి ప్లస్ అయిందా అనే ఒక అనుమానం కలుగుతా ఉంది. ఎందుకంటే సహజంగా ఐపీఎస్ బ్యాడ్జ్ పెట్టుకుని వచ్చిన వాడిని ప్రతి ఒక్కరిని నీ ఐడి కార్డు ఏందని అడగరుగా జనరల్గా అయితే, కాబట్టి అడగలేదా అనేది. కానీ ఎనీవే ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా రివ్యూ జరగాలి పవన్ కళ్యాణ్ సెక్యూరిటీ విషయంలో. ఎందుకంటే అక్కడ సిఆర్పిఎఫ్ బలగాలు వీరంతా ఉన్నారు, వాళ్ళేమి సిద్ధహస్తులు.
అవును అవును
రెండోది ఆ ఏరియాలో సెక్యూరిటీ ఇచ్చే వాళ్ళంతా కూడా ఎవరు ఇక్కడ వాళ్ళు, ఎవరు నక్సలైట్లు, ఎవరు గిరిజనులు, ఎవరు కాదు అనేది చాలా పక్కడ్బందీగా తెలిసినటువంటి ఆఫీషియల్ పవన్ కళ్యాణ్ రక్షణ నిలిచే అవకాశం ఉంటుంది. మరి అలాంటి వాళ్ళు కూడా కనిపెట్టలేదంటే కొంత ఏదో ఇబ్బందికరమైన వాతావరణమే ఆలోచించాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. సరే, ఇప్పటి వరకు అయితే ఏమి జరగలేదు, సంతోషం. అతన్ని అదుపులో తీసుకున్నారు, ఎంక్వైరీ చేస్తే పవన్ కళ్యాణ్ అంటే అభిమానంతో ఇలా చేశారని చెప్తున్నాడు. అది కరెక్ట్ అయినటువంటి పని కాదు. రేపు ఆ ప్లేస్లో ఇందా నేను చెప్పినట్టు తీవ్రవాదో నక్సలేటో ఉండుంటే మనం ఊహించిన ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. ఈ దేశం ప్రధానమంత్రి స్థాయి ఉన్న వాళ్ళని కూడా నష్టపోయినటువంటి దేశం మంది, ఎందుకంటే తీవ్రవాదుల చర్య ఫలితంగా.
అవును అవును
కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. రెండోది, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు. అది ఒక్కటే కాదు, ఒక పార్టీకి జనసేన అనే ఒక రాజకీయ పార్టీకి అధినేత. ఇవన్నీ పక్కన పెట్టేస్తే కూడా అతను ఒక సెలబ్రిటీ హీరో, అతనికంటూ ఒక సెలబ్రిటీ హోదా ఆటోమేటిక్గా ఉంది, ఒక మంచి పబ్లిక్ ఫిగర్. ఇవాళ ఏపీ రాజకీయాలను సాధిస్తున్న వ్యక్తి మాత్రమే కాదు ఆయన, జాతీయ రాజకీయాల్లో కంటూ తనకంటూ ప్రపంచం చూపించుకుంటున్న వ్యక్తి ఆయన.
అవును
మహారాష్ట్రలో ఆయన ప్రచారం చేసిన ప్రతి చోట ఇవాళ అక్కడ బీజేపీ గవర్నమెంట్ గెలిచింది అంటే, మిగతా బీజేపీ మిత్రపక్షాలు గెలిచాయంటే పవన్ కళ్యాణ్ స్టామినా మన ఏపీకి మాత్రమే పరిమితం మనం అనుకోలేం. ఒక జాతీయ స్థాయిలో సనాతన ధర్మ బోర్డు కావాలని ఒక నినాదాన్ని చాలా బలంగా తీసుకుపోయిన వ్యక్తి ఆయన. ఆయన స్థాయి జాతీయ స్థాయికి పెరిగింది. ప్రధానమంత్రి స్థాయి స్వయంగా తుఫాను అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడారు అంటే పవన్ కళ్యాణ్ స్థాయిని కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇవాళ జాతీయ మీడియా పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడుతుంది, పవన్ కళ్యాణ్ చెప్తున్నటువంటి ఎజెండా గురించి మాట్లాడుతుంది. దేశవ్యాప్తంగా కూడా రాబోయే రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచారం కోసం బీజేపీ పవన్ కళ్యాణ్ వాడుకోవాలని చూస్తుంది.
అవును
పక్కనే ఉన్నటువంటి తమిళనాడు అయినా సరే, ఎన్నికలు జరగబోతున్నటువంటి చాలా రాష్ట్రాలైన బెంగాలీ కావచ్చు, లేదు నితీష్ కుమార్ గవర్నమెంట్కి సపోర్ట్గా కావచ్చు, ఈ అన్ని రాష్ట్రాలు బీహార్ బీహార్లో కావచ్చు, ఇలా అన్ని చోట్ల కూడా పవన్ కళ్యాణ్ స్టామినాను వాడుకుందాం అనుకుంటున్న క్రమంలో పవన్ కళ్యాణ్కి మరింత సెక్యూరిటీ పెంచాల్సిన అవసరం అయితే క్లియర్గా చాలా కనపడుతుంది.
ఒకవేళ కర్మకాలి దురదృష్టవశాత్తు పవన్ కళ్యాణ్ గనక ఏదైనా అయ్యుంటే, ఏం కాలేదు కాబట్టి ఇప్పుడు అందరూ హ్యాపీ, ఒకవేళ ఏదైనా అయ్యుంటే ఈరోజు దీనికి ఎవరు బాధ్యత వహించుండేవారు?
ఎస్, అసలు ఆ మాట అనుకోవడానికే చాలా ఇబ్బందికరంగా ఉంది.
అవును
మన తెలుగు నాయకుడు నేషనల్ లెవెల్ లీడర్గా ఎమర్జ్ అవుతున్నటువంటి టైంలో ఖచ్చితంగా అతనికి ఫుల్ సెక్యూరిటీ ఉండాలి. ఎందుకంటే నువ్వన్న మాట విశ్వసించడానికి కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంది. నిజంగా ఏదైనా జరిగితే అంటే వమ్మో అసలు ఊహించడానికే పెద్ద ఇబ్బంది.
అవును.
మన రాష్ట్రానికి ఒక ఐకాన్గా ఆయన ఉన్నారు, ఇవాళ ఆయన బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు అభివృద్ధికి ఆయన.
అవును.
అలాంటి వ్యక్తి మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆరు నెలలు పరిపాలన గడిచిన క్రమంలో ర్యాంకింగ్ ఇస్తే పవన్ కళ్యాణ్ మొదటి ర్యాంక్ ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు మొదటి ర్యాంక్ ఇవ్వటం అంటే చిన్న విషయం కాదు.
ఎస్.
ఆయన చాలా క్యాలిక్యులేషన్ చేసి మరీ ఇస్తారు.
అవును.
అలాంటిది పవన్ కళ్యాణ్ నెంబర్ వన్ అంటే పనితీరులో ఐదు శాఖలు ఆయన చేతుల్లో పెట్టినప్పటికి కూడా ఏమాత్రం తొనకుండా బెనకుండా ఫస్ట్ టైం మంత్రి ఆయన, ఫస్ట్ టైం ఎమ్మెల్యే ఆయన. కానీ చంద్రబాబు గారి పర్యవేక్షణలో ఎక్స్పీరియన్స్ కూడగబెట్టుకొని మంచి పాలన చేస్తున్నాడు. ఎందుకంటే మనసు మంచిది కాబట్టి ఆచరణ కూడా చాలా మంచిగా పోతూ ఉంది. ఈ టైంలో ఏదైనా జరగడం జరిగితే అంటే అది ఊహించడానికే ప్రమాదం. కాబట్టి అలాంటివి జరగకుండా ఖచ్చితంగా సెక్యూరిటీ రివ్యూ అయితే జరగాలి.
ఓకే, దీనికి హోమ్ మినిస్టర్ కూడా చాలా సీరియస్ అవ్వడం, ఈరోజు సెక్యూరిటీ సిబ్బందిని పెంచడం, తగిన చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
ఎస్,
ఖచ్చితంగా ఈ రోజు జరిగిన సంఘటనకి హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిందేనా?
అంటే హోంమంత్రి అనుకోని జరుగుతుందా లేదా పోలీస్ అక్కడ ఉన్న వాళ్ళు అనుకోని జరిగిద్దా? కానీ ఉన్నటువంటి పోలీసులు why plus category, ఆయన తక్కువ సెక్యూరిటీ అనేది సిఆర్పిఎస్ బలగాలు ఉన్నాయి.
ఎస్.
ఆ చెక్ పోస్ట్ ఏర్పాటు చేశారు, చెక్ పోస్ట్ దగ్గర ఎస్ఐని పెట్టారు, సెక్యూరిటీ బాగానే పెట్టారు. కానీ సెక్యూరిటీ లేక కాదు ఇక్కడ ఇబ్బంది, సెక్యూరిటీ కళ్ళు కప్పి లోపలికి వచ్చాడు,
అంటే ఆ పర్సన్ గ్రేట్ అంటారా?
<laughs> మాయ చేయగలిగాడు. అంటే మాయ మాయ చేసిన వాడు గ్రేటా, మాయ చేయబడ్డ వాళ్ళు ఏంటి పరిస్థితి అంటే మరి ఏం చెప్పాలి ఇక.
మాయగాడు.
సో మాయ చేయబడ్డ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉన్నారు, రేపు మళ్ళా మాయ జరగకుండా ఉన్నారు. ఇప్పుడు పది మంది సెక్యూరిటీ యాభై మంది అయినా యాభై మంది మాయపడ్డారనుకో ఏంటి సార్. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
కొంచెం అటెన్షన్ పాటిస్తే బెటర్ అంటారు.
ఎస్, ఖచ్చితంగా.
Right, thank you so much sir.
Thank you.